జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈ మండపాలను చూస్తుంటే గుడికి వచ్చిన ఫీల్ కలుగుతుందండి. నిజమేనండి, గుడికే వచ్చాం, కాకపోతే మండపం. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. ఇదంతా చూసేసరికల్లా ఇట్లాంటి సెటప్లు కూడా చేస్తారా అనిపించింది. ఇదే పెద్దదంటే ఇంకా ఇంతకన్నా పెద్ద సెటప్ ఇంకా ముందు చూపిస్తా, వచ్చేసేయండి. వినాయకుడు అయితే చాలా బాగున్నారు. ముందు నంది కూడా పెట్టారు. మన బొజ్జ గణపయ్య చాలా హైట్గా పెట్టేసిర్రు, మంచిగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. ఈ సెటప్ చూస్తే అయితే ఇంకా మీరు నోరు ఎలా పెడతారండి, ఇంత పెద్దగా అసలు చేస్తారా, ఉంటుందా అనిపించింది. ఫుల్గా ఇది ఒక టెంపుల్ లాగా అనిపించింది నిజంగా. ఆ వైబ్స్ అయితే కలిగింది టెంపుల్లో. ప్రతిసారి అయితే ఒక్కొక్క స్పెషల్ లాగా, అంటే స్పెషల్ థీమ్ తోటి అయితే ఇక్కడ డెకోర్ అనేది చేస్తారంట అండి. మేమైతే ఫస్ట్ టైం వచ్చినాం. నేనైతే ఫుల్గా నిజం చెప్తున్నా షాక్ అయినా అండి. ఫస్ట్ టైం చూసి షాక్ అయినా. ఇంకా కంపల్సరీ లోపలికి వెళ్దాం, ఎట్లుంది చూద్దాం అని చెప్పి అయితే నేను స్టార్ట్ అయినా. ఇవైతే మొత్తం మంచు కొండల్లాగా అయితే అనిపించింది. ఇట్లా కూడా సెటప్ చేస్తారా, ఈ వానలకి సెటప్స్ అన్నీ ఎట్లా ఉన్నాయి అనేది నాకు అసలు అర్థం కాలేదు. ఇంకా అది కొంచెం ఎత్తు ప్లేస్లో ఉంది కాబట్టి అట్లుంది అని చెప్పేసి మా ఆయన అయితే చెప్పారు. నిజంగా చాలా బాగా సెటప్ చేశారు, డెకోర్ చాలా బాగా చేశారు. అమ్మవారిని కూడా చాలా బాగా అలంకరించి ఇంకా పెట్టారన్నట్టు. కొండపైన దేవుళ్ళు ఉంటాయి కదా, అక్కడ అట్లా మనం కింది నుంచి మెట్లు ఎక్కుతూ వెళ్తే పైన కొండ మీద దేవుడు ఉంటాడు కదా, ఆ ఫీల్ అయితే కలిగింది. మంచు కొండల్లో ఉన్నట్టుగా అనిపించింది గణపయ్య. కానీ ఇదంతా సెటప్ ఏనండి, నిజంగా చాలా బాగుంది. ఒక్కొక్క మెల్లిమెల్లిగా వెళ్తూ ఉంటే చాలా ఎక్సైటింగ్ అనిపించింది. అంత పైకి వెళ్ళడమా, మొత్తం టెంపుల్ లాగా చేశారని చెప్పేసి. చాలామంది జనాలు అయితే అసలు చాలామంది జనాలు వస్తున్నారు చూడ్డానికి. వాళ్ళు కూడా కొంతమందిని పంపించుకుంటా చాలా మంచిగా అరేంజ్ చేసిర్రు. చాలా ఎవరికి ఇబ్బంది కలగకుండా చాలా బాగానే అనిపించిందండి. డెకోర్ కూడా చాలా బాగా చేశారు. ఒకేసారి చాలామందిని లోపలికి పంపిస్తే లోపల ఇబ్బంది అవుతుందని చెప్పి కొంతమందిని మాత్రమే లోపలికి పంపిస్తున్నారండి.
గణపయ్యని మంచిగా ప్రశాంతంగా దర్శనం చేసుకునే టైం అయితే ఇస్తున్నారన్నట్టు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఫుల్ ఎక్సైట్ అవుతూ ఇంకా నేనైతే వెళ్తున్నానండి. నాకైతే చాలా చాలా నచ్చింది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి, ఓకేనా? నాకైతే పర్సనల్గా ఫుల్ నచ్చిందండి ఈ వీడియో అయితే. ఎందుకంటే నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఇట్లాంటి డెకోర్ కానీ ఇదంతా చూడడం. అసలు మీరన్నా నమ్ముతున్నారా ఇది డెకోర్ అంటే? చాలామందికి నమ్మకం కలగట్లేదు కావచ్చు, కానీ నిజంగా డెకోరేనండి. స్వామివారి మండపం ఇంత పెద్దగా ఉంటుందా, ఇలా ఉంటుందా అనిపించింది. చూస్తుంటే మేము స్టెప్స్ ఎక్కి వెళ్ళినట్టు కనిపిస్తుంది, కానీ ఆ స్టెప్స్ అయితే కావండి. కింద చెక్కలు కొట్టారు, చెక్కల పైన అదంతా అరేంజ్ చేశారు. ఇంకా ఎక్కుతూ వెళ్ళే కొద్ది కొద్దిగా భయం వేసిన కింద మాత్రం స్ట్రాంగ్గానే ఉంది చెక్కలు కూడా, అంటే మనం జాగ్రత్తగా వెళ్ళాలి. చాలా బాగా అనిపించిందండి. ఇంకా చిన్నపిల్లల్ని పట్టుకొని వచ్చిన వాళ్ళు కూడా మంచిగా కంఫర్ట్గానే వెళ్తుర్రు. ఎందుకంటే కొంతమందినే లోపలికి అలో చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చూసి రిటర్న్ వచ్చిన తర్వాత ఇంకొంతమందిని అట్లా. చాలా బాగుందండి, వ్యూ కూడా బాగుంది. మీరు కూడా చూసి హ్యాపీగా ఫీల్ కండి. నేను కూడా ఫుల్ హ్యాపీ అండి. చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా మాకైతే లేట్ అయిపోతుందని చూడకుండా వచ్చేద్దాం అనుకున్నాం. కాకపోతే ఇంత దూరం వచ్చి చూడకపోతే వేస్ట్, కొంచెం చూద్దాం ప్లీజ్ అని ఇంకా మా ఆయనని రిక్వెస్ట్ చేస్తే ఇంకా చూసినాం. ఆల్రెడీ అప్పటికే కొంచెం లేట్ అయిపోతుంది. ఇంకా లేట్ అయిపోయినా కన్విన్స్ అయ్యి ఇంకా చూపించాడు మా ఆయన. లోపలికి వెళ్ళిన తర్వాత లేట్ అవుతుందన్న విషయం ఆయననే మర్చిపోయింది. ఇంకా నేనే గుర్తు చేయాల్సి వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా ఆయన ఇంకా ఇష్టం వచ్చినట్టు తెగ వీడియోలు అయితే తీసాడు అన్నట్టు. ఇంకా అంత నచ్చింది మా ఆయనకు. నాకన్నా ఎక్కువగా ఆయననే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు నాకు అర్థమైంది. నాకు అంటే చూస్తున్నప్పుడు అర్థమైందండి. చాలా బాగుంది, నిజంగా చాలా నచ్చిందండి. ఇట్లా ఇట్లా చేస్తారా అనిపించింది. ఎక్కడికన్నా గుడి దగ్గరికి వెళ్ళాము ఏంటో అన్న ఫీలింగ్ అనిపించింది నాకైతే. ఇదంతా సెటప్ అంటే ఇంకా నమ్మబుద్ధి అయితలేదు. మీరు కూడా నమ్ముతున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. చాలా బాగా సెటప్ చేశారండి. ఇంకా నో వర్డ్స్, మాటలు అయితే లేవు. ఇంకా లాస్ట్ ఇంతమందికి కూడా ఇంత రష్లో పులిహోర పంచుతున్నారండి. పులిహోర ప్రసాదం ఇస్తే ఇంకా తినేసి సింపుల్గా జాతర అయితే చేసేసుకొని వచ్చినామండి.
99 రూపాయలు కానీ రాదమ్మా, 99 రూపాయలు కానీ రాదు.
మీకు నచ్చిన వస్తువు తీసుకోండి, 100 రూపాయలు. 100 రూపాయలు ఇక్కడ రావాలమ్మా, 100 రూపాయలు గాజులు. మీకు నచ్చిన వస్తువు తీసుకోండి.
ఇప్పుడుండే పోయినాయి.
జై బోల విఘ్నేశ్వర.